శివుడికి ఎంతో ఇష్టమైన రోజు మహాశివరాత్రి. మన హిందువులు జరుపుకునే ముఖ్యమైన పండుగల్లో ఈ శివరాత్రి కూడా ఒకటి. శివపురాణంలో మహాశివరాత్రి గురించి అనేక కథలున్నాయి. ప్రతి సంవత్సరం మాఘమాసంలోని కృష్ణపక్షం చతుర్దశి రోజు మహాశివరాత్రి అనేది వస్తుంది. అలాగే శివపార్వతుల వివాహం జరిగిన రోజు కూడా ఇదే రోజని చెబుతారు. అంతేకాకుండా ఈ మహాశివరాత్రి రోజున శివుడు తాండవం చేసిన రోజుగా కూడా చెప్పుకుంటారు. ఈ ఏడాది 2026వ సంవత్సరంలో మహాశివరాత్రి పండుగను ఫిబ్రవరి నెలలో జరుపుకోనున్నారు. మాఘమాసం బహుళ చతుర్దశి తిథి రోజున ఈ పండుగను జరుపుకుంటాము. ఈ ఏడాది చతుర్దశి తిథి 2026లో ఫిబ్రవరి 15వ తేదీ ఆదివారం సాయంత్రం 5:05 ప్రారంభమవుతుంది. అనంతరం మరుసటి రోజు అంటే 2026 ఫిబ్రవరి 16వ తేదీన సోమవారం సాయంత్రం 5:34 ముగుస్తుంది. కాబట్టి ఈ ఏడాది మహాశివరాత్రి పండుగను ఫిబ్రవరి 15 ఆదివారం రోజున మనం జరుపుకుంటాము. ఈ మహాశివరాత్రి రోజున ఆ మహాశివుడికి ఏ విధంగా పూజ చేసుకోవాలి అంటే, సూర్యోదయానికి ముందే నిద్రలేచి ఇల్లు వాకిళ్ళు శుభ్రం చేసుకొని పూజా మందిరంలో దీపారాధన చేసి శివలింగాన్ని ప్రతిష్ఠించుకోవాలి. ముందుగా శివునికి పంచామృతాలతో అభిషేకం చేయాలి. తర్వాత శివాష్టోత్తర శతనామావళి చదువుతూ మారేడు దళాలు అర్పించాలి. ఈ రోజంతా ఉపవాసం ఉండి మనసు నిరంతరం ఓం నమః శివాయ అని స్మరిస్తూ ఉండాలి. ఇంట్లో పూజ మొత్తం పూర్తయ్యాక మీకు దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళి శివునికి అభిషేకాలు జరిపించాలి. అభిషేకాలు జరిపించడం మీకు వీలు కాకపోతే పూజారులు చేస్తున్నటువంటి అభిషేకాన్ని కల్లారా చూసినా సరిపోతుంది. శివాలయంలో మీరు భక్తి శ్రద్ధలతో ప్రదక్షిణాలు చేయాలి. తర్వాత సాయంత్రం తిరిగి స్నానం చేసి ఇంట్లో పూజ చేసుకొని ఆలయానికి వెళ్ళి శివాలయంలో నువ్వుల నూనెతో దీపారాధన చేయాలి. ఆలయంలో ప్రశాంతంగా కూర్చొని శివధ్యానం చేసుకోవాలి. ఆ రోజు రాత్రంతా ఆలయంలో శివునికి భజనలు, కీర్తనలు పాడుతూ జాగారం చేయాలి. ఉపవాసాన్ని ఎలా విరమించాలి అంటే, మరుసటి రోజు ఉదయాన్నే తలార స్నానం చేసి శివునికి పూజ చేసుకొని శివునికి పంచభక్ష పరమాన్నాలతో నైవేద్యం పెట్టాలి. ఒక బ్రాహ్మణునికి భోజనం పెట్టి నూతన వస్త్రం అలాగే తాంబూలం దక్షిణ ఇచ్చి మీ స్తోమతను బట్టి నమస్కరించుకోవాలి. తర్వాత భోజనం చేసి ఈ ఉపవాసాన్ని విరమించాలి. ఇలా భక్తి శ్రద్ధలతో ఎవరైతే శివరాత్రి రోజు ఉపవాసం జాగరణ చేస్తారో వాళ్ళు పరమశివుని అనుగ్రహంతో లోకంలో సకల సౌఖ్యాలు పొంది అంత్యమున కైలాసానికి చేరుకుంటారు. ఆ భోళాశంకరుణ్ణి ఒక్కసారి మనస్ఫూర్తిగా పిలిస్తే చాలు, ఆయన కరుణ ఎప్పుడూ మనపైన ఉంటూనే ఉంటుంది.
ఈ పవిత్రమైన మహాశివరాత్రి సందర్భంగా పరమశివుని కృప మీ అందరికీ కలగాలని, మీ కుటుంబంలో ఆనందం, ఆరోగ్యం, శాంతి నిండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు ఉపయోగపడింది అని అనిపిస్తే ఒక చిన్న లైక్ చేయండి. అలాగే మీ అభిప్రాయాల్ని కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇంకా ఇలాంటి భక్తి వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. మళ్ళీ మరో మంచి వీడియోతో కలుద్దాము. అప్పటి వరకు ఓం నమ శివాయ. ఆ రోజు మీ అందరికీ పూజ చేయటం కుదరకపోయినా మనసులో ఓం నమ శివాయ అని 108 సార్లు తలుచుకున్నారు అంటే ఆ భోళాశంకరుడు మీకు సకల సుఖాలు, ఐశ్వర్యం, ఆరోగ్యం అన్నీ కల్పిస్తాడు.